నియోజకవర్గ పరిధిలో అమరావతి మండల హెడ్ క్వార్టర్లో రేపు ప్రజా దర్బార్ నిర్వహించినట్లు, ప్రజలందరూ వారి సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బార్ వినియోగించుకోవాలని పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కోరారు.
పెదకూరపాడు నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అక్టోబర్ 7 అమరావతి మండల హెడ్ క్వార్టర్లో ప్రజా దర్బార్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు, ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ తెలియజేశారు.
నమస్కారం. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, యువ నాయకుడు నారా లోకేష్ గారి స్ఫూర్తితో, అట్లనే పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ప్రజా దర్బార్ని మన నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. పెదకూరపాడు నియోజకవర్గంలో అమరావతి మండలం అమరావతి హెడ్ క్వార్టర్లో 7వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటల నుంచి 2 గంటల వరకు ప్రజా దర్బార్ నిర్వహించబడునని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ప్రజా దర్బార్లో నాతో పాటు అన్ని రంగాలకు సంబంధించిన, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు కూడా పాల్గొంటారని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు విజ్ఞప్తి, మీకు సంబంధించిన ఎటువంటి సమస్య అయినా, రెవెన్యూ సమస్య అయినా, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్య అయినా, అట్లానే వాటర్ వర్క్స్ సంబంధించిన సమస్య అయినా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్య అయినా, ఎటువంటి సమస్యనైనా అర్జీ రూపంలో మీరు అందిస్తే తక్షణమే పరిష్కారం చూపే దిశగా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నప్పటి నుంచి నేను మీకు అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యల పరిష్కారానికి మార్గం చూపుతూ ఉన్నాను. కానీ ఈ ప్రజా దర్బార్ యొక్క ప్రత్యేకత ఏంటంటే అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. పాల్గొని మీ సమస్యను తక్షణమే తీర్చడానికి ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రేపు సోమవారం నుంచి ప్రతి సోమవారం కూడా ఒక్కొక్క మండల హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమం కంటిన్యూగా నిర్వహించబడునని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో మీ మీ యొక్క సమస్యల్ని సాల్వ్ చేసుకోగలరని తెలియజేస్తూ ధన్యవాదాలు.